హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేశాను. అది చూడండి ఎంత బాగా వచ్చిందో. హోటల్లో చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. మరి ఈ చికెన్ బిర్యానీ మీరు కూడా చేసుకోవాలంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఈ చికెన్ బిర్యానీ కోసం నేను ఈరోజు మూడు కేజీల బాస్మతి రైసు, నాలుగు కేజీల చికెన్ తీసుకున్నాను. ఎప్పుడు కూడా రైస్ కన్నా చికెను ఒక అర కేజీ ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే కర్రీ ఎక్కువగా ఉంటే మన గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇది రైస్ ఇలా చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. తినటానికి కూడా మనకి గ్రేవీ వచ్చి చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా నేను ఎలా అయితే చేసానో మీరు కూడా అలానే ట్రై చేయండి.
మరి బిర్యానీ ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.
మరి మొదలు పెడదాం. ముందుగా శుభ్రం చేసిన చికెన్ని ఒక వెడల్పాటి పాత్రలో తీసుకోండి. చికెన్ ఎప్పుడు కూడా పెద్ద ముక్కలు తీసుకోండి, దమ్ అయినప్పుడు చితికిపోకుండా ఉంటాయి. పెద్ద ఏమైనా వస్తే కొంచెం గంటలు పెట్టండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల పసుపు, రెండు స్పూన్ల ఉప్పు, రెండు పెద్ద స్పూన్ల కారం తీసుకోండి. కావాలంటే మళ్ళీ చివర్లో కలుపుదాం. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే ఫ్రెష్గా నూరు వేసుకుంటే బాగుంటుంది. మిక్సీ కానీ నూరు కానీ వేసుకోండి. కానీ నిల్వ ఉంచింది వేస్తే మనకు అంత రుచి అనేది రాదు. తర్వాత పుదీనా ఒక అరకట్ట పుదీనా తీసుకున్నాను.
నేను చెప్పే కొలతలన్నీ కూడా నేను తీసుకున్న నాలుగు కేజీల చికెన్కి సరిపడా తీసుకున్నాను. మీరు మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇక బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ, స్టార్ అనస్, షాజీరా, ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగానే వేసుకోండి. మరీ ఎక్కువైనా ఘాటుగా ఉండి నోరు మండిపోతుంది, తినలేరు. కాబట్టి తగినంత మాత్రమే మసాలాలు వేసుకోండి. అప్పుడు ఈ చికెన్కి చాలా రుచి అనేది వస్తుంది.
ఇంకా ఈ బిర్యానీకి టేస్ట్ని ఇచ్చేది నిమ్మరసం. నిమ్మరసం రెండు కాయలు తీసుకున్నాను. రెండు కాయలు నిమ్మరసం కలిపాను. ఇంకా ధనియాలు, చెక్క, లవంగ, ఎండు కొబ్బరి, గసాలు ఇలా విడివిడిగా పొడి చేసి పెట్టాను. ఆ పొడులు కూడా ఈ నాలుగు కేజీల చికెన్ సరిపడా తీసుకున్నాను. ఇది కాక గరం మసాలా ఒక టీ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు పెరుగు ఒక పెద్ద గిన్నె, కొత్తిమీర తగినంత, చివరిగా బ్రౌన్ ఆనియన్స్. బిర్యానీ అంటేనే బ్రౌన్ ఆనియన్స్. బ్రౌన్ ఆనియన్స్ లేకుండా బిర్యానీకి ఆ టేస్ట్ అనేది రాదు కదా. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి కొద్దిసేపు ఆరబెడితే ఇలా క్రిస్పీగా అవుతాయి. వీటిని సగం ఇలా నలిపివేయండి. నలిపేస్తే ఆ వాసన అంతా ఆ చికెన్ ముక్కలకు పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి బిర్యానీ కోసం ఇలా ఈ చికెన్ని బాగా కలపండి. ఎంత బాగా కలిపితే ఈ ముక్కలకి ఈ ఉప్పు, కారం, మసాలాలు ముక్కలకి బాగా పడతాయి అన్నమాట.
ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ ఇందాక వేయించినప్పుడు వచ్చిన ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని చివరగా ఈ కలిపిన చికెన్లోకి పోసి మొత్తం ఇంకొకసారి మొత్తం కలపండి. ఈ ఆయిల్తో ఈ మసాలాలతో చికెన్
బాగా నాని టేస్ట్గా తయారవుతుంది. ఇప్పుడు కనుక చికెన్ వండితే చాలా రుచిగా తయారవుతుంది.
ఇప్పుడు బిర్యానీ తయారు చేయడం కోసం ఒక మందపాటి లోతైన గిన్నెని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఈ గిన్నెలోకి మార్చుకున్నాను. ఇలా మార్చి ఒక్కసారిగా ఈ చికెన్ అంతా ఇలా కలపండి. ఇలా కలిపితే చివరిగా మనకి ఈ టైంలో ఉప్పు కారాలు ఏం కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. చికెన్ ముక్కలు చూడు ఎలా ఉన్నాయో. చికెన్ ముక్కలు జాయింట్లు తీసుకుంటే కనుక వీటికి చాకుతో ఇలా గంటలు పెట్టండి. ఈ ఫ్లేవర్స్ అన్ని అందులోకి వెళ్తే ఇలా ఈ సైజు ముక్కలు తీసుకుంటే దమ్ అయినప్పుడు మనకు ఎక్కువగా మగ్గిచ్చి తక్కువ ఉంటాయి. చివరిగా ఏం చేస్తారంటే పుదీనా, ఏవైతే మసాలాలు ఇందాక మిగిలినవి అవన్నీ వేసుకోండి. జీడిపప్పు, షాజీరా, స్టార్ అనస్ కొన్ని, బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు కొన్ని, జాపత్రి, ఇలా మనం బిర్యానీ వేసేవన్నీ కూడా కలపండి. కలిపి ఒకసారి పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్ నుంచి ఒకసారి కలపండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచి ఇలా పొగలు వస్తున్న టైంలో ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలని ఇప్పుడు ఈ టైంలో కలిపి ఒకసారి మనం చికెన్ మొత్తాన్ని కలపండి. కలిపి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. హైలో పెడితే మాడిపోద్ది. కొద్దిగా ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి పెడితే ఒక పది నిమిషాలు అయ్యేసరికి చికెన్లో ఇలా నీళ్ళు వస్తాయి. ఆ చికెన్లో ఉన్న నీళ్ళన్నీ కూడా మళ్ళీ దాంతో ఉడికేటప్పుడు మధ్య మధ్యలో మనం చూసుకుంటా కలుపుతూ ఉండండి. ఎప్పుడు కూడా వంట చేసేటప్పుడు వంట చేసే దగ్గరే ఉండండి. పెట్టేసి వెళ్ళిపోతే మాడిపోయి వంట అనేది రుచికరంగా రాదు. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండి ఈలోపు ఏం చేస్తారంటే రైస్ కోసం పక్కన ఎసరును పెట్టండి. వేరే పొయ్యి మీద నేనైతే ఇలా ఇంకో గిన్నె పెట్టి ఎసరు పెట్టాను. ఇలా నీళ్ళు తెరులుతూ ఉన్నప్పుడు బిర్యానీలో వేసి మసాలాలన్నీ దినుసులు ఒకసారి వేయండి. ఏం బిర్యానీ ఆకులు, చెక్క, లవంగ, స్టార్ అనస్, జాపత్రి, మరాఠీ మొగ్గలు, లవంగాలు, షాజీరా ఇవన్నీ కూడా మళ్ళీ రైస్ సరిపడా తీసుకోండి. వీటితో పాటు పుదీనా, కొత్తిమీర కూడా సరిపడా తీసుకోండి. చివరిగా తగినంత ఉప్పు.
టేస్ట్ చూసినప్పుడు మనకి
అది ఉప్పు ఎక్కువైనట్టు అనిపించాలా. ఇంకా యాలకులు కూడా తీసుకోండి. ఈ నీటిని బాగా తెరలబెట్టండి. ఇలా తెరిలితే ఈ మసాలాలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా నీళ్ళలో దిగి ఆ రైస్కి పట్టుకుంటుంది. ఇలా రైస్ నేను మూడు కేజీలు తీసుకున్నాను బాస్మతి రైస్. ఇలా కడిగి నానబెట్టి ఎసరులో వేసి ఇలా మూడొంతులు ఉడికినాక, అంటే మూడొంతులు మనకి ఎలా తెలుస్తుంది అంటే అలాగే మనం ఒకసారి రైస్ని ఒక పొలుగు తీసుకొని ఇలా మీరు ఏం చేస్తారంటే గోరుతో ఇలా నొక్కండి. నొక్కితే అది కట్ అయిపోవాలి. అలా కట్ అయితే అది ఒక రెండున్నర మూడు వంతులు ఉడికినట్టు అనమాట. ఇప్పుడు ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే చికెన్ ఒకసారి చూసుకోండి. చికెన్లో నీరు అంతా ఉడికి మరీ ఎగిరిపోయేదాకా కాకుండా కొద్దిగా నీళ్లు ఉండే టైంలోనే ఇప్పుడు ఈ అన్నాన్ని వడగట్టి వేరే పాత్రలో తీసుకోండి. ఇప్పుడు చికెన్ అక్కడ పైన నూనె తేలుతూ ఉంటుంది. ఈ టైంలో ఇక్కడ మనం రైస్ని వేరు చేసుకొని ఇలా గిన్నెలో తీసుకోండి. మీ దగ్గర ఏదైనా జాలి గిన్నె ఉంటే అందులో అయినా తీసుకుంటే వాటర్ అంతా కారిపోద్ది. వాటర్ ఎక్కువైనా మళ్ళీ చివరిలో అన్నం ఏమవుతుందంటే చితికి శుద్ధలాగా వస్తుంది. శుద్ధలాగా ఉంటే మనకు పొలుకు రాదు కదా, అందుకని వడగట్టే తీసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని తీసుకొని ఏం చేస్తారంటే చికెన్ ఇందాక నూనె తేలుతూ ఉన్న టైంలో అన్నా కదా, ఇదిగో చూడండి ఇలా ఆవిర్లు వస్తాయి. ఈ చికెన్లో ఉండ నూనె పైకి వచ్చే టైంలో ఇప్పుడు ఈ రైస్ని మనం పైన ఒక లేయర్గా వేద్దాము. మనం తీసుకున్న రైస్కి ఈ నీళ్ళు సరిపోతుంది ఉడకటానికి. అంటే మనం రెండున్నర మూడు వంతులే కదా ఉడికింది, ఈ నీరు ఆ రైస్ మగ్గడానికి సరిపోద్ది. ఇలా మొదటి వరుస ఒక లేయర్ వేసిన తర్వాత మనం ముందుగా ఇదిగో చూడండి రైస్ ఎప్పుడు కూడా ఇలా తీసుకొని వేసి ఇలా గరిటెతో మొత్తం సమానంగా పరచాలన్నమాట. పరిస్తే మనకి అది సమానంగా ఉడుకుద్ది. ఈ టైంలో మనం గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా చేయాలి. హైలో పెడితే మాడిపోతుంది కదా. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని ఒక గుప్పెడు తీసుకొని ఇలా రైస్ మీద చుట్టూ పరవండి. మనం ఎక్కువగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేయండి. నేను నా దగ్గర ఉన్న వాటిని బట్టి వేసాను. ఇక పుదీనా, కొత్తిమీర ఇలా ఈ మూడింటిని ఒక లేయర్ వేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గుతూ ఉండంగా మళ్ళీ మిగిలిన రైస్ ఉంటుంది కదా, ఇదిగో అది ఇలా పట్టుకున్నప్పుడు ఇందాక గోరుతో వచ్చింది కదా, ఇప్పుడు ఎలా అంటే చితికిపోవాలి, అంటే దరిదాపు ఉడికేసింది అన్నమాట రైస్. ఇక ఇప్పుడు ఈ టైంలో ఆ రైస్ అంతటిని వడగట్టేసి తీసుకొచ్చి చూడండి మొదటి వరుస ఇలా మగ్గిపోయింది. ఈ మిగిలిన రైస్ అంతటిని ఇప్పుడు చివరిగా అంటే ఆఖరి లేయర్గా వేసేద్దాము. వేసి దీన్ని కూడా మొత్తం సమానంగా ఇలా గరిటెతో పరిచేసేయండి. మనం ఎంత సమానంగా వేస్తే రైస్ మనకి అంత బాగా ఉడుకుతుంది. ఇంకా మిగిలిన ఆనియన్స్ మొత్తాన్ని ఈ టైంలో వేసేసేయండి. అసలు చూస్తుంటేనే ఈ ఆనియన్స్ ఈ వైట్ రైస్ కాంబినేషన్ భలే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీరను కూడా వేయండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక మిగిలిన పుదీనా కొత్తిమీర అంతా వేసిన తర్వాత ఆఖరిలో నెయ్యి వేయండి. మన దగ్గర ఉన్న నెయ్యి బట్టి వేసుకోండి. కొంతమంది కలర్ కూడా వేస్తారు, ఫుడ్ కలర్ నేనైతే వేయలేదు. కుంకుమ పువ్వు పాలు కానీ ఏమన్నా ఉంటే మీరు వేసుకోవచ్చు, అది మీ ఆప్షను. ఇంకా చివరిగా దమ్ము దమ్ము కోసం నేను ఒక కాటన్ చున్నీని ఇలా చుట్టి పైన ఒక మూత పెట్టి పైన బరువు కోసం నీటి పాత్రను పెట్టాను. బొగ్గులు ఏమన్నా ఉంటే బొగ్గులు ఉండేవాళ్ళు బొగ్గులు కూడా వేస్తే అన్నం బాగా మగ్గిపోతుంది. ఇలా ఒక ఇరవై నిమిషాల సేపు ఉంచాను, సుమారు ఇరవై అరగంట సేపు ఉంది సిమ్లో. చూడండి మూత తీస్తే గుమగుమలాడుతా అసలు ఆ పొగలు కక్కుతూ
బిర్యానీ రెడీ అయిపోయింది. మరి బిర్యానీ అయిందా లేదో తెలుసుకోవడం ఎలా అంటే, మూత తీసినప్పుడు రైస్ అనేది ఇలా పైకి నిలబడి ఉంటుంది, అదే గుర్తు. ఇక ఇలా నేను ఒక అరగంట సేపు ఉంచిన తర్వాత వడ్డిస్తున్నాను. ఎప్పుడు కూడా బిర్యానీని ఒక సైడ్ నుంచి తీసి పెట్టండి, ఎందుకంటే అడుగున ముక్కలు ఉంటాయి కదా, చితకకుండా ఉంటాయి. ఇలా ముందు పైన కొద్దిగా రైస్ వేడి చేసినాక అడుగు నుంచి కొద్ది కొద్దిగా ఇలా లేపుకుంటూ తీసేయండి. అప్పుడు ముక్కలు కొంచెం చితకకుండా ఉంటాయి. ఇలా ఒక్కొక్కరికి వరుసలో వడ్డించండి. పిల్లలందరూ కూర్చొని సరదాగా మాటలు చెప్పుకుంటూ తింటారు. ఎప్పుడైనా కూడా ఫ్యామిలీగా కూర్చొని భోంచేస్తే ఆనందమే వేరుగా ఉంటుంది. ఎందుకంటే పగలంతా బయటికి వెళ్ళి వస్తారు కదా, నైట్ టైం అది కూర్చునేది సెలవులప్పుడు నైట్ టైం అయినా కలిసి భోంచేయండి. చాలా ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది ఇంట్లో. మరి ఈ రోజుల్లో ఒకప్పుడు భోజన ప్రియులు అనేవాళ్ళు, ఇప్పుడు ఎక్కువ మంది భోజన ప్రియుల్లో కూడా బిర్యానీ ప్రియులు ఎక్కువగా ఉంటున్నారు. కాబట్టి బిర్యానీని ఇంట్లో ఎవరో ఒకరు నేర్చుకొని ఉండండి. ఈ రోజుల్లో ఎక్కువ ఆడపిల్లల కన్నా మగపిల్లలే వంట ఎక్కువ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆడపిల్లలు కూడా బాగా నేర్చుకోండి. మీకు నచ్చిన ఈ వంటలు అప్పుడప్పుడు ఇంట్లో ట్రై చేస్తూ ఉండండి. పాడైపోయినా పర్లేదు కానీ ట్రై చేయండి. మరి వంట ఎప్పుడు కూడా వంట చేయటం ఎంత ముఖ్యం, వడ్డించడం కూడా అంతే ముఖ్యం.
మరి బిర్యానీ కాంబినేషన్గా నేను గోంగూర పెరుగు చట్నీ చేశాను. ఈ గోంగూర పెరుగు చట్నీ వీడియోలు నెక్స్ట్ వీడియోలో పెడతాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.